అప్పుడు ఈ జెండా తెలంగాణకు ఎందుకు శ్రీరామ రక్షగా ఉండబోతో చెప్తారు. అవతలోడేమో జై శ్రీరామ్ అని ఓట్లాడుతారు. ఈ ప్రాంతానికి కేసీఆర్ నాయకత్వం శ్రీరామ రక్ష ఎందుకు ఒప్పందని చెప్తారు. ఈ జెండా ఉంటే ఉంటే అరే ఏ జెండా మాకేమి చేసినో తేట తెల్లముగా తెలిసిపోయినది, అందుకే గులాబీ జెండా ఉట్టెను, గులాబీ జెండా పట్టండో ఈ తెలంగాణ జై కొట్టండో అని మేము 2001లో పాటలు పాడుకున్నాం, ఊరు తిరిగి పాటలు పాడి. ఎందుకంటే 56లో ఉమ్మడి రాష్ట్రంలో కలిపినప్పటి నుంచి ఈ తెలంగాణ ప్రాంతం 2001లో కేసీఆర్ గారు ఈ జెండా పుట్టించేంత వరకు, ఈ జెండా తెచ్చేంత వరకు ఎన్ని నష్టాలు జరిగినాయో, ఎన్ని కష్టాలు జరిగినాయో, ఎన్ని వర్గాలు ఎట్లా నష్టపోయినాయో గ్రామాల తిరిగి చెప్పిన ప్రచారం చేసినాం. కాబట్టే ఈ జెండా మీద అభిమానం ఉంది ప్రజల్లో, ప్రజల్లో అభిమానం ఉంది. మనం 2% లోబడితే ఓట్ల తేడాతోనే ఓడిపోయినాం. చిన్న చిన్న పొరపాట్లు సరి చేసుకుంటే నేను చెప్తున్న బల్లగుద్ది ఈ రోజు ఉన్నటువంటి పార్లమెంట్ సీట్లలో దాదాపుగా 12 కాదు 14 కలుస్తాం మనం.